హాయ్ అండి, నమస్తే. Welcome to Shanti kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి బెండకాయ ఫ్రై అనమాట. బెండకాయ ఫ్రై జిగురు లేకుండాను చాలా ఈజీగా చాలా సింపుల్గానే ఫ్రై చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ముందుగా లేతగా ఉన్న బెండకాయలను తీసుకొని బాగా కడిగి మనం క్లాత్తో తడి లేకుండాను తుడుచుకోవాలి. చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయిన తర్వాతను ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు వేసి కొంచెం ఫ్రై అయిన తర్వాతను ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు, ఒక రెండు ఎండుమిర్చినేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక చిన్న ఉల్లిపాయని కట్ చేసి వేసుకుని కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. మనము ఫ్రై కర్రీలో కొంచెం ఆనియన్ ఫ్రై అయిన తర్వాతను మనము ముక్కలు వేసుకుంటే మనకి అన్నీ ఫ్రై అయ్యేలాగా ఆనియన్ కూడా బాగా ఫ్రై అయిపోతుంది. బెండకాయ ఈ విధంగా కట్ చేసుకుని ఇప్పుడు బెండకాయ కూడా వేసి తగినంత సాల్టు, ఒక పావు స్పూను పసుపు వేసుకుని అంతా ఒకసారి కలిపి మనము సిమ్లో ఉంచుకునే బాగా ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఈ విధంగా అంతా మగ్గిన తర్వాతను మనం ధనియా పౌడరు హాఫ్ స్పూను, అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు కారం, కొంచెం గరం మసాలా వేసుకోవాలి. కొంచెం గరం మసాలా వేసుకుంటే సరిపోతుంది. అన్నీ వేసిన తర్వాతను మళ్ళీ ఒకసారి అంతా కలుపుకొని ఒక రెండు మూడు నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలి. బెండకాయ కూడా బాగా ఫ్రై అవ్వాలన్నమాట. ఈ విధంగా అంతా కూడా బాగా ఫ్రై అయ్యి బెండకాయ కూడా బాగా ఉడికిన తర్వాతను ఒకసారి అంతా కలుపుకోవాలి. మనకి ఈ విధంగా జిగురు లేకుండాను పొడి పొడిగా వస్తుందన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ విధంగా మనము బెండకాయ కర్రీని తయారు చేసుకుంటే చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకుని మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని. Thank you for watching.